జై Shriram. Welcome to all of you. Hanumath Prasad. Chilukuri Balaji దేవస్థానం ఆలయ అర్చకుడు రంగరాజు గారి మీద దాడి కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి veeraraghavan గారు కొన్ని ఇంటర్వ్యూల్లో ఆయన మీద కొన్ని అభాండాలు వేయడం జరిగింది. ఎందుకంటే అభాండాలు ఎందుకంటే ఆయన ఆధారం చూపెట్టట్లేదు కాబట్టి దాన్ని అభాండం అనిపిస్తుంది. ఒకవేళ నిజమే కావచ్చేమో, కానీ ఆధారం అన్నది ఉండాలి కదా. కోర్టుల్లో ప్రతిదానికి ఆధారం అన్నది ఉండాలి. సో ఈయన తనని తాను సమర్థించుకోవడానికి, తన తప్పు లేదని నిరూపించుకోవడానికి అవతలోడి మీద అభాండాలు వేస్తున్నారు. అవతలోడి మీద అభాండాలు ఏ ఏ రకంగా వేస్తున్నారు? కొన్ని వీడియో ఛానల్స్లో కూర్చుని ఆయన చెప్తున్నారు. సో ఆయన చెప్పడం వరకు ఓకే. వీళ్ళు పర్టికులర్గా దానికి ఆధారం చూపెట్టమని అడగాలి. ఆధారం చూపెట్టమని అడగకుండా దీన్ని పదే పదే ఎక్స్ప్రెస్ చేయడం వల్ల, పదే పదే చూపించడం వల్ల అవతల పరువు ప్రతిష్టలు ఖచ్చితంగా భంగం కలుగుతుంది. ఈ వీడియోలు బయటకి బాగా వైరల్ అయ్యాక ఆ ఆలయ అర్చకులు రంగరాజన్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి ఇతని మీద నేను డిఫామేషన్కి వెళ్తానని, ఒకవేళ ఆయన ఆధారం ఉంటే బయట చూపెట్టమని, ఆ రోజు తను టీషర్ట్లో ఉన్నానని, అప్పుడే కుంభమేళ నుంచి రావడం జరిగిందని, అందువల్ల నిద్ర సరిపోలేదు కాబట్టి నిద్రపోయానని, ఈ టైంలో అతను వచ్చి డిస్టర్బ్ చేసి ఇవన్నీ చెప్పడంతో దాన్ని వ్యతిరేకించడం కాళ్ళు పట్టుకుని కిందకి లాగేసి తీసుకొచ్చేసారని చెప్పుకొచ్చాడు. సో అనేది ఏంటంటే, ఫస్ట్ ఈ పత్రికల్లో ఈ ఛానల్స్లో కూర్చుని అడిగే వాళ్ళకి ఫస్ట్ veeraraghavan గారిని అడగవలసింది ఇది. ఆయన చట్టం గురించి చాలా గొప్పగా చెప్తుంటాడు, అన్ని సెక్షన్లు చెప్తుంటాడు, అన్ని చట్టాల గురించి చెప్తుంటాడు. కానీ ఆయన చట్టవిరుద్ధమైన పనులు చేస్తున్నాడా లేదా అన్న విషయాన్ని మీరు కూలంకుషంగా అడగాలి. సో పోనీ ఈ వీడియో ద్వారా నేను అడుగుతున్నాను, veeraraghavan గారు, ఒకళ్ళ పర్మిషన్ లేకుండా మీరు వేరే ఒకళ్ళ ఇంట్లోకి మీరు వెళ్ళొచ్చా? అలా వెళ్ళడాన్ని ఏమంటారు చెప్పండి? దాన్ని ట్రెస్పాస్ అంటారా లేదా క్రిమినల్ ట్రెస్పాస్ అంటారా లేదా? ఆ కేసు పెట్టచ్చా పెట్టకూడదా మీ మీద? మీరు పర్మిషన్ అడిగారు గతంలో, ఆయన తర్వాత ఇస్తా అన్నాడు, మళ్ళీ వచ్చారు, ఆయన పడుకున్నారు, లేరని చెప్పించారు, ఉన్నారని మీకు తెలుసు. ఆయన ఏమన్నా మీకు బాకీ ఉన్నాడా?
మీరు వెళ్ళి కొట్టేసి అడగడానికి, తలుపులు కొట్టేసి అడగడానికి? లేకపోతే ఆయనకి మీకు ఏమైనా పంచాయతీ ఉందా? లేదు. మీకు కావాల్సింది ఏంటి? కొంతమంది గోత్రీకుల నామాలు ఇచ్చి వాళ్ళని జాయిన్ చేయండి అని. కేవలం అదే అయితే చాలామంది ఆలయ అర్చకుల దగ్గరికి వెళ్ళారు కదా, ఈయన దగ్గర కూడా రావాల్సిన అవసరం ఏంటి? ఇంకో ఆలయానికి వెళ్తారు మీరు ఈయన లేకపోతే. అంటే ఈయన దగ్గరే కూర్చుని ఈయన్నే టార్గెట్ చేసి ఈయన్ని మనకి స్పందించలేదు కాబట్టి నేను ఒక సామ్రాజ్యాధినేతను, నాకు ఒక సామ్రాజ్యం ఉంది, నాకు స్పందించలేదు కాబట్టి ఇతన్ని శిక్షించవలసిందే అని చెప్పి మీరు వెళ్ళిపోయారా? సో అంతమందిని తీసుకెళ్ళి మీరు వెళ్ళొచ్చా? వెళ్ళిన ఒక పది ఇరవై మంది కలిసి ఒక మనిషిని, ఒక వృద్ధుడిని మీరు కొట్టచ్చా? అసలు నువ్వు చట్టాలు చదువుకుంటే చదువుకున్నావు, చట్టాల గురించి మాట్లాడడానికి నీకు అర్హత ఉందా? ఒక్కసారి చెప్పండి వీరరాఘవరెడ్డి గారు. రెండోది, ఆయన్ని లేకపోతే చూడరాని పరిస్థితుల్లో చూశాను, బ్రాహ్మణుడు అలా ఉండొచ్చా ఇలా ఉండొచ్చా అని మాట్లాడుతున్నారు. అసలు బ్రాహ్మణుడు గురించి భగవద్గీతలో కృష్ణుడు ఏం చెప్పాడు చెప్పండి మీరు? పద్నాలుగో అధ్యాయం, మీరేంటి పద్దెనిమిదో అధ్యాయం నలభై రెండో శ్లోకం చెప్తున్నారు. నలభై రెండో శ్లోకంలో ఏముంది? ఆ చివరి వాక్యం ఏంటి చెప్పండి ఒకసారి. స్వభావరీత్యా. స్వభావరీత్యా బ్రాహ్మణుడి గురించి భగవద్గీత అంతా చెప్పింది తప్ప పుట్టుకతో బ్రాహ్మణుడి గురించి ఎక్కడా చెప్పలేదు. ఇప్పుడు మీకు ఆ లక్షణాలు ఉన్నాయి కాబట్టి స్వభావరీత్యా మీరు బ్రాహ్మణులు అయి ఉండొచ్చు. ఒకడు పుట్టుకతో బ్రాహ్మణుడైనా పండిత పుత్ర పరమసుంట అన్నాడు, ఆడికి అన్ని రకాల వ్యసనాలు ఉండొచ్చు, అని బ్రాహ్మణుడి కింద సమాజం గుర్తించదు. ఒకవేళ సమాజం గుర్తించినా శాస్త్రం గుర్తించదు. ఏ కులంలో పుట్టినా ఆ లక్షణాలు ఉంటే అతను బ్రాహ్మణునే అంటారు. బ్రాహ్మణుడు అంటే ఒక కులం కాదు, ఒక జీవన విధానం. సో దీన్ని గుర్తించుకోవాలి. మీకు అనుగుణంగా మీకు ఎలా తోస్తే అలాగా దాన్ని మలిచేసుకుంటూ మీరు మాట్లాడడం అన్నది ఒక పద్ధతి కాదు. కోర్స్ సమాజంలో ఎన్ని బాధలున్నా, ఎన్ని బాధలు ఎదుర్కొన్నా, సమాజంలో సమస్యను రూపుమాపాలని మీకు కానీ కృతనిశ్చయం ఉంటే you come and participate on elections. ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయండి. ఈ ప్రజాస్వామ్య ఎలక్షన్స్లో నిలబడండి, గెలవండి. గెలుస్తారా లేదా తర్వాత సంగతి. గెలవాలంటే కొన్ని కోట్లు ఉండాలి. అవి మా సామాన్య మానవుడికి మీకులాంటి నాకులాంటి వాడికి అందుబాటులో ఉండవు. కానీ ప్రజల్ని మీ తెలివితేటలతోటి, ఇప్పుడు ప్రజల్ని మీ తెలివితేటలతో ఎలా ఆకర్షిస్తున్నారు? ఒక సెక్షన్ చెప్పి దాన్ని వక్రీకరణలు చెప్పి ఎవరినైనా మనం అరెస్ట్ చేసేయచ్చు, పలానా అందులో ఇది ఉంది, ఇందులో ఇది ఉందని చెప్పి మీ తాలూకు ట్యాక్ట్ఫుల్నెస్ తోటి ఒక మేధావి వర్గం కింద కీర్తించబడేలాగా మీరు గుర్తింపబడ్డారు కదా.
అంత తెలివితేటలు ఉన్నప్పుడు మీరు ఆ తెలివితేటలతోటి ప్రజల మనసులు దోచుకుని మీరు ఎలక్షన్లో పార్టిసిపేట్ చేసి గెలిచి ఆ తర్వాత చట్టసభల్లో మీకు అనుకూలంగా అక్కడ వాళ్ళతో మాట్లాడి చట్టాలని చేయొచ్చు కదా, చట్టసభల్లో కూర్చోవచ్చు కదా. అది చేయరు, అది చేత కాదు, రానివ్వరు. కాబట్టి మనకు మనమే ఓన్గా ఏర్పాటు చేసుకోవచ్చు. ఎంత ఫూలిష్నెస్ అండి! మీకు మీరుగా ఒక సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకుంటారా? రాంగ్. సో ఈ రకంగా ఒక రకమైనటువంటి ఆధారం లేకుండా, ఏ రకమైనటువంటి ఆధారం లేకుండా ఆరోపణ చేయడం అన్నది మీ స్థాయికి తగ్గదు కాదు. ఫస్ట్లో చాలామంది ఏమనుకున్నారంటే ఇతర మతస్థులు కానీ ఏమైనా దాడి చేశారేమో అనేటువంటి భ్రమలో ఉన్నారు. ఇప్పుడు ఒక సనాతన ధర్మాన్ని పాటించే వ్యక్తే ఈ రకంగా వచ్చేటనుకోలేదు, సనాతన ధర్మం ముసుగులో ఎవరైనా వచ్చి దాడి చేశారేమో అని చాలామంది అనుకున్నారు. ఎందుకంటే అప్పటికి మీ గురించి చాలామంది తెలీదు. ఆ తర్వాత మీ గురించి రామరాజ్యంలో ఆటలే తగ్గ మీరు సనాతన ధర్మం గురించే పాటుపడుతున్నారు, ఇక్కడ ఇందులో కొన్ని విషయాలు నచ్చట్లేదు, అందువల్ల మీరు కొత్తగా ఒక వ్యవస్థను ఏర్పాటు చేయదలుచుకున్నారు, ఆ వ్యవస్థ కొన్ని సౌకర్యాలు సమకూర్చదలుచుకున్నారు. ఈ వ్యవస్థలో సౌకర్యాలు సమకూర్చాలంటే మనం ఎవరిని అడగాలి? ఒక బ్రాహ్మణుని అడిగితే అన్ని బెదిరించో ఇంకో రకంగా ఇంకో రకంగా అడిగితే నోరెత్తడు, మనం చెప్పింది చేస్తాడు, రెండు దెబ్బలు కొడితే పడతాడు తప్ప తిరిగి కొట్టే పరిస్థితి లేదు అని. మీరు అదే మరి ఏ చౌదరీస్ దగ్గరకో రెడ్డీస్ దగ్గరకో కాపుల దగ్గరికి వెళ్ళి మీ రకంగా నువ్వు వాళ్ళని పంపిస్తావా పంపించవా, డబ్బులు ఇస్తావా ఇవ్వవా అని అడగండి, తొక్క తీసి తోలు కడతారు. సో ఇక్కడ లోకం ఎవరు? బ్రాహ్మణం. అందువల్ల అతన్ని బెదిరించవచ్చు. మీరు ఈ చాలా ఆలయాలకు వెళ్ళారు, బహుశా వాళ్ళని బెదిరించే ఉంటారు, వాళ్ళు కీప్ క్వైట్ అయిపోయి ఉంటారు, ఎదురు తిరగలేదు, అలాగేలేండి అలాగేలేండి అన్నారు. ఇప్పుడు ప్రతి వాడికి కూడా మీరు చెప్పే మాటల్లో అది లీగల్గా ఉందని ఎవడు అనడు. ఎవడైనా ఎవరిని చూసినా నన్ను జాయిన్ చేయమంటాడేంటి, వాళ్ళ పేర్లు ఏమంటాడు, నిజంగా మీకు తెలీదా? ఇప్పుడు ఒకరి గోత్రాలు ఒకరి తాలూకు డీటెయిల్స్ ఇంకోటికి ఇవ్వచ్చా? అది నేరపూరితమా కాదా చెప్పండి. ఇప్పుడు రేపు పొద్దున్న ఇతను పలానా వ్యక్తి, పలానా గోత్రజుడు, పలానా ఇతను పలానా అడ్రస్ ఉంటాడు, ఇదిగో నీకు ఇస్తున్నా అన్నాడు అనుకోండి, అతను వచ్చి ఆలయ అర్చకుడి మీద కేసు పెట్టారనుకోండి, ఏమవుతుంది? నీకెందుకు ఇవ్వాలయ్యా ఆ గోత్రాలు అవిను? నీకేమైనా చేతనైతే నువ్వు సమకూర్చుకో, డోర్ టు డోర్ వెళ్ళు, డోర్ టు డోర్ వెళ్ళి మీది ఏ గోత్రమో ఇంకోటి ఇంకోటి అని అడుగు, జాయిన్ అవ్వు. మనం ఒకళ్ళ తాలూకు ఇన్ఫర్మేషన్ని ఇంకోళ్ళకి షేర్ చేయడం అన్నది నేరమా కాదా?
అంటే నువ్వు నేరమైనా చెయ్యి, నా గురించి చెయ్యి, నువ్వు నేరం చేయకపోతే నేను చంపేస్తాను, నువ్వు డబ్బులు సమకూర్చకపోతే డబ్బులో లిస్ట్ నాకు లిస్ట్ ఇస్తే వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తారా, వాళ్ళని బెదిరిస్తారా? చివరికి ఎందుకు మీకు ఎందుకు లిస్టు చెప్పండి? లిస్ట్ ఇచ్చారనుకోని మీరు అడగగానే తీసుకొచ్చి లక్షలు ఇచ్చేస్తారా? అంటే అక్కడ మీరు ఏదో బ్లాక్మెయిల్ చేస్తారు, ఇంకోటి చేస్తారు. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ అర్చకుని చేసింది అంటే మీరు బ్లాక్మెయిలే కదా. సో ఇలాంటి అస్తవ్యస్త విధానాలకి స్వస్తి పలకండి, సక్రమమైనటువంటి పద్ధతుల్లో మీరు వెళ్ళండి. ఛానల్స్ కూడా ఆయన అన్నది ఏంటంటే పరువు నష్టం దా వేస్తాన్నాడు chilukuru దేవస్థానం ఆయన. ఛానల్స్ కూడా రిక్వెస్ట్ చేశారు, ఇక్కడతోటి ఇవి ఆపేయండి, తెలుసో తెలియకో జరుగుతున్నాయి, నా మీద దుష్ప్రచారం జరుగుతుంది, ఆధారం లేకుండా చెప్పేటువంటి వీటిని ఆరోపణలు కూడా మీరు పదే పదే అనిపించి ఆయన చేత వేస్తున్నారు, ఒకవేళ ఆపకపోతే మీ మీద కూడా చర్య తీసుకుంటానా బా అర్థం వచ్చే రకంగా ఆయన మాట్లాడాడు. కొంతమంది ఛానల్స్ వాళ్ళు మా మీద ఎలా తీసుకుంటారు, మేము ఎంతో కాలం నుంచి జర్నలిజంలో ఉన్నాం కదా ఇలా అలా అనేసి అంటున్నారు. రైట్. ఇప్పుడు ఒక వ్యక్తి పరువు తీసేటువంటి పరిస్థితి వచ్చి ఆ వ్యక్తిని నిరాటంకంగా ఆ వ్యక్తి మీద దాడి జరుగుతుంటే పరువు తీసే ప్రయత్నం, దానికి సహకరించిన వ్యక్తులు కూడా బాధ్యులే. మీరు కూర్చోపెట్టి ప్రశ్నించే ముందు, బాబు నీ ఈ ప్రశ్న నేను అడుగుతాను, దాని మీద నీ దగ్గర ఆధారం ఉంటే చెయ్యి. నా దగ్గర ఆధారం ఎక్కడ ఉంటుంది? ఆయన వెనకాల ముఖ్యమంత్రులు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, నా మొబైల్ ఫోన్ అక్కడ ఉంది, వాళ్ళు ఈ పాటికి డిలీట్ చేసే ఉంటారు. టెక్నాలజీ ఉంది కదా, డిలీట్ చేసిన వాళ్ళని కూడా తీయించవచ్చు. ఫోరెన్సిక్ పంపించండి, ఇందులో ఏమన్నా డిలీట్ అయ్యలేవా అవి కూడా తెలుస్తున్నాయి ఈ మధ్యన. ఇప్పుడు డిలీట్ అవ్వకపోతే సరే, డిలీట్ అయిన ఉంటే ఆధారం చూపెట్టి ఆయన మీద కేసు పెట్టిద్దాం, రంగరాజన్ గారి మీద. ఒకవేళ ఇందులో ఎలాంటివి లేవన్నారనుకోండి, తిరిగి ఈయన మీద కేసు పెట్టిద్దాం. అంతే తప్ప ఆయన చెప్పినటువంటి నిరాధారమైనటువంటి ఆరోపణలను బేస్ చేసుకుని మీరు చేస్తూ మా మీద ఎందుకు వేస్తారు పరువు నష్టం దావా అనడం రాంగు. ఒక వ్యక్తికి పరువు భంగం కలిగినప్పుడు అది ఎవరి వల్ల కలిగినప్పుడు కూడా అతను వేసుకునేటువంటి రైట్ని కలిగి ఉంటాడు. అవి మీరు చూపెట్టేటువంటి ఆధారాలను బట్టి ఆ కేసు గెలుస్తుందా ఓడిపోతుందా అన్నది ఆధారపడి ఉంటుంది తప్ప అతను అప్పీల్ చేయడం అభ్యర్థించడం తప్పేం కాదు. నా పరువును తీయకండి, ఏమైనా సరైనటువంటి ఆధారం ఉంటేనే మీరు ప్రచురించండి అనడం అతను అనడం తప్పేమి కాదు. దాన్ని తప్పు కింద భావించి మీరు వాళ్ళ మీద తిరిగి దండయాత్ర చేయడం అనేది తప్పు అని తెలియజేస్తూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు. జై శ్రీరామ్.